Hi everyone, welcome back to my YouTube channel DSRL Maths YouTube channel. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్లో జరగబోయేటువంటి SA1, యాక్చువల్గా ఇదివరకైతే సమ్మేటివ్ అసెస్మెంట్ 1 అనేవారు, ఇప్పుడు పేరు మార్చడం జరిగింది. కానీ SA1 అయితే ఫుల్ ఫామ్ ఏంటంటే మనకి self assessment term model paper 1. So దీన్ని మన 11వ తారీఖు నుంచి జరగడం జరుగుతుంది. సో మ్యాథమెటిక్స్ సంబంధించి 10వ తరగతికి ఏ ఏ చాప్టర్లు ఉన్నాయి, ఆ చాప్టర్లకు సంబంధించి టెక్స్ట్ బుక్ నుంచి ఏ ఏ చాప్టర్స్ ఏ ఏ సమ్స్ మీరు ప్రాక్టీస్ చేయాలనేది chapter wise, exercise wise examples అన్నీ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. స్కిప్ చేయకుండా మొదటి నుంచి లాస్ట్ వరకు కూడా చూడండి. ఒక బుక్ పెట్టుకోండి, ఒక పేపర్ పెట్టుకోండి, ఆ చాప్టర్ నేము, దానికి సంబంధించి ఎక్సర్సైజ్లో ఏవైతే ప్రాక్టీస్ చేయాలో అవి రాసుకోండి. తర్వాత మీరు ఆ టెక్స్ట్ బుక్ తీసుకుని మొత్తం ప్రాక్టీస్ చేసుకోండి. ఓకేనా? సో అది ఈ రకంగా మనం SA1 ప్రిపరేషన్కి యూజ్ఫుల్గా ఉండేటువంటి సమ్స్ని మనం చెప్పడం జరుగుతుంది. ప్రతిదీ కూడా మనకి 100 మార్కులు రావాలంటే టెక్స్ట్ బుక్ని తరువుగా వెళ్ళాలి. సో టెక్స్ట్ బుక్లో ఉండేటువంటి చాప్టర్స్ ఏవైతే ఉన్నాయో ఆ చాప్టర్ సంబంధించి మనకు మోస్ట్ ఇంపార్టెంట్ సమ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీకు ఈ యొక్క వీడియోలో చెప్పడం జరుగుతుంది. సో స్కిప్ చేయకుండా మొదటి నుంచి లాస్ట్ వరకు చూడండి. ఓకేనా? ఒక పేపర్ కానీ ఒక బుక్ కానీ పెట్టుకోండి, చాప్టర్ పేరు పెట్టుకోండి, ఎక్సర్సైజ్లో నెంబర్స్ రాసుకోండి. ఓకేనా? Thank you. మొట్టమొదటి చాప్టర్ 1 రియల్ నెంబర్స్. ఒక పేపర్ పెట్టుకుని రాసుకోండి. మీరు ఫండమెంటల్ థియరం ఒకటి చదవండి, డెఫినేషను. అలాగే ఎక్సర్సైజ్ 1.1లో 4th sum 6th sum practice చేయండి. ఎక్సర్సైజ్ 1.2 వచ్చేసరికి first sum, second sum, third రోమ్లో first bit practice చేసుకోండి. అలాగే ఎగ్జాంపుల్స్ ఎక్కువగా తరచుగా మనకి ఎగ్జాంపుల్స్ వస్తుంటాయి కాబట్టి ఎగ్జాంపుల్ 5, 6 ప్రాక్టీస్ చేసుకోండి. చాప్టర్ 2 పాలినామియల్స్కి వచ్చేసరికి ఫస్ట్ ఎక్సర్సైజ్ చూసేసరికి గ్రాఫ్ నెంబర్ ఆఫ్ జీరోస్ అడుగుతూ ఉంటాడు కాబట్టి నెంబర్ ఆఫ్ జీరోస్లో ఒక 2 మోడల్స్ ప్రాక్టీస్ చేసుకోండి, ఫస్ట్ రోమన్ 1, థర్డ్ 1. అలాగే ఎక్సర్సైజ్ 2.2 వచ్చేసరికి first Roman 1, third bit, second Roman 1. అదేవిధంగా ఎగ్జాంపుల్స్ మీరు కనుక చూసుకుంటే 2 and 4 practice చేయండి. ఎగ్జాంపుల్స్ 2 and 4 practice చేయండి. ఎగ్జాంపుల్స్ 2 and 4. So ప్రతిదీ కూడా ఎక్సర్సైజ్ సమ్స్ ఇస్తున్నాను, ఎగ్జాంపుల్స్, అలాగే ఎక్సర్సైజ్ ఎగ్జాంపుల్స్. సో ఇవి రెండు. నెక్స్ట్ మనకు ఉండే రిమైనింగ్ చాప్టర్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది, స్కిప్ చేయకుండా చూడండి.
చాప్టర్ 3 ఇప్పుడంటే మనకి 2 రోజులు సెలవు వస్తాయి కాబట్టి ఎక్కువగా టెక్స్ట్ బుక్ తరువుగా ప్రాక్టీస్ చేసుకోండి. అందులో ఉండేటువంటి ప్రతిదీ చేయడానికి అవ్వదు కాబట్టి chapter wise exercise wise sums ఇవ్వడం జరుగుతుంది. సో చాప్టర్ 3 వచ్చేసరికి pair of linear equation 2 variables, ఇవి మాత్రం గ్రాఫ్లు కంపల్సరీగా మనం ప్రాక్టీస్ చేసుకోవాలి. 8 మార్క్స్ సమ్ గ్యారంటీగా వస్తుంటుంది. సో ఇందులో చూసేసరికి exercise 3.1 first Roman second bit, second Roman first bit, fifth bit. Exercise 3.2 వచ్చేసరికి first Roman first bit, second Roman, third రోమన్లో second and fifth bit practice చేయండి. ఎక్సర్సైజ్ 3.3 వచ్చేసరికి ఫస్ట్ రోమన్లో first bit, second Roman first bit, third bit, fourth bit practice చేసుకోండి. అదే ఎగ్జాంపుల్స్కి వచ్చేసరికి 4, 6, 7, 9, 10 చేసుకుంటారు. అలాగే చాప్టర్ 4 క్వాడ్రాటిక్ ఈక్వేషన్కి వచ్చేసరికి ఎక్సర్సైజ్ 4.1లో second Roman third bit, exercise 4.2 first Roman third bit, fourth third Roman, fourth Roman, fifth Roman. Exercise 4.3 వచ్చేసరికి ఫస్ట్ రోమన్లో second bit, second Roman first bit, third Roman. Examples 2 and 5 చూసుకోవాలి. ఓకేనా? నెక్స్ట్ చూద్దాం. చాప్టర్ 5 కనుక చూసుకుంటే మనం అర్థమెటిక్ ప్రోగ్రెషన్ ఎక్సర్సైజ్ 5.1లో second Roman first bit, fourth Roman first bit. Exercise 5.2 చూసేసరికి 4, 6, 13, 15, 17, 19 Romans చేసుకోండి. ఎక్సర్సైజ్ 5.3లో వచ్చేసరికి first Roman first bit, second Roman first bit, third Roman first bit and 10th bit, fourth Roman, ninth Roman, 12th, 14, 16, 19 sums practice చేయండి. ఎగ్జాంపుల్స్కి వచ్చేసరికి 5, 7, 8, 14 ప్రాక్టీస్ చేసుకుంటారు. చాప్టర్ 6 ట్రయాంగిల్స్ అనేది చాలామంది ఇవన్నీ చేసుకోవాలంటే కష్టం కాబట్టి కొన్ని చూసుకోండి. ఇవి మెయిన్ మ్యాక్సిమంగా properties of similar triangles. So అడుగుతూ ఉంటాడు, ఈ two triangles are similar if their corresponding sides are, corresponding sides ఏమవుతాయి, ప్రపోర్షనల్గా ఉంటాయి, కరస్పాండింగ్ యాంగిల్స్ are equal ఉంటాయి. అవి అంటే ప్రాపర్టీస్ అడగచ్చు, ప్రాపర్టీస్ ఆఫ్ సిమిలర్ ట్రయాంగిల్స్. అలాగే BPT theorem and converse of BPT. State and prove అంటే మొత్తం థీరం రాయాలి. ఓన్లీ స్టేట్మెంట్ అన్నప్పుడు only BPT theorem, state the BPT theorem అని అనుకోండి, ఓన్లీ పైన హెడ్డింగ్ రాస్తే సరిపోద్ది. If line drawn parallel to one side it will divide the other two sides in the same ratio అని రాస్తే సరిపోద్ది. సో స్టేట్ అండ్ ప్రూవ్ అన్నాడు అంటే అన్నారు అనుకోండి, పూర్తి థీరం రాయాలి. ఎక్సర్సైజ్ 6.1 వచ్చేసరికి first Roman and second Roman చేయండి. 6.2లో first Roman first bit, second Roman first bit, third Roman, fifth Roman and 10th Roman చేయండి. 6.3లో వచ్చేసరికి second Roman, sixth Roman, 13 and 15 sums చేసుకోండి. ఎగ్జాంపుల్స్లో 3, 4, 6, 7 ఎగ్జాంపుల్స్ ప్రాక్టీస్ చేసుకోండి. ఓకేనా? నెక్స్ట్ చూద్దాం.
నెక్స్ట్ చాప్టర్ 7 చూసేసరికి కోఆర్డినేట్ జామెట్రీ. ఇందులో exercise 7.1 first Roman 1, third Roman, fourth Roman, sixth Roman first bit, 7, 8, 9. ఇందులో ట్రై సెక్షన్ ఒకటి, లేదా ఏరియా ఆఫ్ రాంబస్, లేదా 4 పాయింట్స్ ఇచ్చేది స్క్వేర్ అవుద్దా, ప్యారలగ్రామ్ అవుద్దా, రెక్టాంగిల్ అవుద్దా అని అటువంటి model sums. So in what ratio, so ఇటువంటివన్నీ కూడా ఇంపార్టెంట్, కొలీనియర్ పాయింట్స్ అన్నీ కానీ. సో ఇవన్నీ కూడా ఇందులో కవర్ అవుతాయి. ఎక్సర్సైజ్ 7.2 వచ్చేసరికి 2, 4, 5, 6, 7, 9, 10 సమ్స్ ప్రాక్టీస్ చేసుకోండి. ఎగ్జాంపుల్స్లో వచ్చేసరికి 2, 7, 8, 9, 10 అనేది చూసుకోవాలి. 4 ఈక్వల్ పార్ట్స్ చేయడం కానీ, లేదా in what ratio, trisection, so ఇటువంటివన్నీ కూడా ఇందులో ఉంటాయి. ఈ మోడల్స్ అన్నీ కూడా మీరు కవర్ అవుతాయి మనకి. ఓకేనా? స్టాటిస్టిక్స్ వచ్చేసరికి మీన్, మీడియన్, మోడ్ ఫార్ములా చదవండి and express each term involved in it. So ఒక ఫార్ములా రాయడం, ఫార్ములాలో ఎల్ అంటే ఏంటి, లేదా F1 అంటే ఏంటి, F0 అంటే ఏంటి, F2 అంటే ఏంటి, అలాగే మీడియన్కి వచ్చేసరికి ఎన్ అంటే ఏంటి, సిఎఫ్ అంటే ఏంటి, ఎఫ్ అంటే ఏంటి, ఎల్ అంటే ఏంటి, ఇవన్నీ కూడా, హెచ్ అంటే ఏంటి, క్లాస్ సైజు, ఇలా ఎల్ అంటే lower bound of the median class, lower bound of the modal class, ఇలాగా ఉంటాయి. కాబట్టి ఆ ప్రతి టర్మ్ని ఎక్స్పాండ్ చేయడం అనేది కంపల్సరీగా వస్తుంది. సో మీన్, మీడియన్, మోడ్ అనేది ఫార్ములా చదవడం, అందులో ఒక్కొక్క లెటర్ని ఎక్స్పాన్షన్ చేయడం. తర్వాత ఎక్సర్సైజ్ సమ్కి వచ్చేసరికి ఎక్సర్సైజ్ 13.1లో 1, 3, 9 సమ్స్ చేయండి. ఈ 9th one step division method నేర్చుకోండి. అలాగే ఎక్సర్సైజ్ 13.2లో 1, 2, 6 అనేవి మోడ్ సమ్స్ ప్రాక్టీస్ చేసుకోండి. మోడ్ 13.3కి వచ్చేసరికి 1, 2, 7 మీడియన్ సమ్స్ ప్రాక్టీస్ చేసుకోండి. అంటే మీన్, మీడియన్, మోడ్ మనకి ప్రాక్టీస్ చేయడానికి అవుతాయి. ఎగ్జాంపుల్స్కి వచ్చేసరికి ఒక 8 అనే సమ్ చేసుకోండి, ఎగ్జాంపుల్ 8. ఎందుకంటే మీడియంలో ఎక్స్ వై అనేది మిస్సింగ్ ఫ్రీక్వెన్సీ సమ్ ఒకటి ఉంది. సో ఎగ్జాంపుల్లో అది తరచుగా ఎక్కువగా అడుగుతున్నారు. సో అటువంటి మోడల్స్ ఎక్కువగా మనకి ఎగ్జామ్స్ పబ్లిక్లో కానీ రావడం కూడా ఇదివరకు జరుగుతుంది. కాబట్టి ఎగ్జాంపుల్ 8 అనేది ఒకసారి చూసుకోండి, మిస్సింగ్ ఫ్రీక్వెన్సీ. అలాగే మీన్లో కూడా మిస్సింగ్ ఫ్రీక్వెన్సీ ఉంది. సో అవి ప్రాక్టీస్ చేసుకోవాలి. ఇంకా లాస్ట్ ప్రాబబిలిటీ చూద్దాం. లాస్ట్ చాప్టర్ అయినటువంటి చాప్టర్ 4 ప్రాబబిలిటీ కనుక చూసుకుంటే ఇందులో 3 కాన్సెప్ట్స్. ఒకటి టాస్ మీద ఉన్నది, 2 డైస్ మీద ఉన్నది, 3 డెక్ ఆఫ్ కార్డ్స్. సో ఈ 3 బేస్ చేసుకుని ఇవ్వడం జరుగుతుంది. అందులో డెక్ ఆఫ్ కార్డ్స్ ఒకటి, లేదా డైస్ మీద కానీ, లేదా టాస్ మీద, అదే కాయిన్స్ మీద కానీ ఇవ్వడం జరుగుతుంది. సో వీటిని బాగా ఎక్కువగా ప్రాక్టీస్ చేసుకోవాలి. 1 కాయిన్ అయితే 2 పవర్ n అంటే ఒకటి రెండే వస్తాయి. 2 పవర్ n formula apply చేయండి. డైస్కి వచ్చేసరికి ఒక డై వేస్తే 6 వస్తాయి అవుట్కమ్స్, రెండు వేస్తే 6 to power of n అంటే 6 స్క్వేర్ 36 అవుట్కమ్స్ వస్తాయి. అదేవిధంగా డెక్ ఆఫ్ కార్డ్స్ వచ్చేసరికి 52 ఉంటాయి. రెండు కలర్స్ రెడ్, బ్లాక్. రెడ్ అంటే హార్ట్, డైమండ్, అలాగే బ్లాక్ వచ్చేసరికి క్లబ్, స్పేడ్ ఉంటాయి. ఒక్కో దాంట్లో 13 కార్డ్స్ ఉంటాయి. ఏసులు 4 ఉంటాయి. 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. JQK అనేవి ఫేస్ కార్డ్స్ ఉంటాయి. సో మొత్తం టోటల్ ఫేస్ కార్డ్స్ 12 ఉంటాయి మనకి. రెడ్ ఫేస్ కార్డ్స్ అయితే 6, బ్లాక్ ఫేస్ కార్డ్స్ అయితే 6 ఉంటాయి. సో ఈ విధంగా ఈ డెక్ ఆఫ్ కార్డ్స్ నుంచి మిక్స్ చేసి ఇస్తుంటాడు, లేదా డైస్ని సమ్ ఆఫ్ the 2 dice రెండు కలిపితే ఎలా ఉంటుందని అడుగుతుంటాడు, లేదా డిస్క్ సమ్స్ ఇస్తుంటాడు. సో ఇవన్నీ కూడా మనం చూసుకుంటే ఎక్సర్సైజ్ 14.1లో 1, 4, 5, 7, 12, 13, 14, 18, 19, 21, 23, 24. అలాగే ఎగ్జామ్స్ కూడా ప్రాక్టీస్ చేయండి, 3, 4, 5, 9, 13. సో ఎక్కువగా ఎగ్జామ్లో ఎక్కువగా స్కోర్ చేసేటువంటి చాప్టర్ ఏదైనా ఉందంటే ప్రాబబిలిటీ, ఈజీగా ఉండే చాప్టర్ ఏదైనా ఉందంటే ప్రాబబిలిటీ. సో కాబట్టి ప్రాబబిలిటీ మీద ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేయండి, ఎక్కువ మార్కులు సంపాదించుకోండి. సో ఈ యొక్క వీడియోని 10వ తరగతి చదువుతున్న విద్యార్థులందరికీ కూడా షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కితే ఫర్ ఆల్ అని నోటిఫికేషన్ నొక్కారనుకోండి, ఎప్పుడైతే నేను కొత్త వీడియోని మీకు అప్లోడ్ చేస్తానో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం కూడా జరుగుతుంది. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో మరి ఇంకో క్లాస్కి సంబంధించినటువంటి వీడియో కూడా మనం పెట్టడం జరుగుతుంటుంది. Thank you very much.